టైప్ 1, ఒక couple కుటుంబ సభ్యులతో boundaries లేని సంబంధం ఉన్నప్పుడు అక్కడ కుటుంబ సభ్యుల అధిక జోక్యం కారణంగా marriages విఫలమవుతాయి. ఒకరు తమ వ్యక్తిగత సమస్యలు లేదా ప్రైవేట్ సమాచారాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవడం వల్ల తమ partner నమ్మకాన్ని కోల్పోతారు. ఫలితంగా గొడవలు మరింత పెరుగుతాయి. టైప్ 2, తన partner ఉద్దేశాలు ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకుండా అవి తప్పు లేదా నెగటివ్గా ఉన్నాయని అనుమానిస్తూ ఉంటారు. నన్ను బాధ పెట్టడానికి చేస్తున్నారని భావించడం వల్ల ఆ relationshipలో నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. టైప్ 3, ఎప్పుడూ గొడవపడిన couples కొందరుంటారు. అందులో ఒకరు relationshipలో ఉన్న సమస్యలను ఫేస్ చేయకుండా తప్పించుకుంటూ తమలోనే అణిచివేసుకుంటూ ఉంటారు. అందుకే అవి ఎప్పటికీ బయటపడవు. మరోవైపు ఇంకొకరు ఆ సమస్యలను తట్టుకోలేక ఒక boiling pointకి చేరుకొని గొడవ మొదలు పెడతారు. అప్పుడు ఆ సప్రెస్ చేసుకుంటున్న partner గందరగోళానికి గురయ్యి మనం బాగానే ఉన్నాం కదా అని అనుకుంటూ ఉంటారు. టైప్ 4, ఇద్దరిలో ఒకరు తన పార్ట్నర్ని ఒక విషయంలో చేంజ్ చేయాలని ఎప్పుడూ అదే ప్రయత్నంలో ఉంటారు. ఇది ఇలా చేయి, అది అలా చేయాలని తమ పార్ట్నర్ని ఒక ప్రాజెక్ట్ లాగా భావిస్తారు. చాలా సందర్భాల్లో ఆ పార్ట్నర్కి ఆ మార్పు చేయడం పైన ఎటువంటి ఆసక్తి ఉండదు. అప్పుడు అది ఇద్దరికీ అసహనాన్ని కలిగించి సమస్యలకి దారితీస్తుంది. టైప్ 5, రిలేషన్షిప్ అంటే ఒక అందమైన కలలాగా ఉండాలని, ఎప్పుడూ ఆనందంతో నిండిపోయి ఉండాలని భావించే పార్ట్నర్స్ ఉంటారు. జీవితంలో కష్టాలు, బోరింగ్ రోజులు సహజమే అని అర్థం చేసుకోలేకపోవడం వల్ల వీళ్ళు విడిపోతూ ఉంటారు. ఈ అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ రిలేషన్షిప్లో చాలా సంతృప్తికి దారితీస్తాయి. టైప్ 6, పాత విషయాలను లేదా చిన్న విషయాలను పట్టుకొని పదే పదే గొడవ పడే పార్ట్నర్స్. వీళ్ళకి కోపం, విసుగు ఎక్కువ, సహనం చాలా తక్కువ. ఏ అంశాలకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఏ విషయాన్ని ఎప్పుడు వదిలేయాలని సరైన జడ్జ్మెంట్ లేకపోవడం వల్ల ఎక్కువగా విమర్శలు చేసుకుంటూ ఒకరి ఎనర్జీని ఇంకొకరు డ్రైన్ చేస్తూ ఉంటారు. టైప్ 7, రిలేషన్షిప్లో కొన్నిసార్లు హర్ట్ చేయడం ఇంకా హర్ట్ అవ్వడం సహజం. కానీ ఆ సందర్భంలో partner చెప్పింది వినకపోవడం, క్షమాపణ చెప్పకపోవడం, తప్పుని గుర్తించి సరిదిద్దుకోకపోవడం, భవిష్యత్తులో బెటర్గా ఉంటానని హామీ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ సమస్యలను మరింత పెంచుతుంది. ఫలితంగా వీళ్ళు ఎప్పుడూ డిఫెన్స్ మోడ్లో ఉంటారు లేదా సమస్యని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. వీళ్ళకి రిలేషన్షిప్ని ఎలా రిపేర్ చేసుకోవాలో తెలియదు. టైప్ 8, వీళ్ళు రిలేషన్షిప్లో తమ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం ఇంకా ఆనందం కంటే తమ రిలేషన్ బయట వాళ్ళకు ఎలా కనిపిస్తుందనే అంశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇది వాళ్ళిద్దరి మధ్య కనెక్షన్ని రోజు రోజుకు బలహీనపరుస్తూ ఉంటుంది.